ఈ ఉదయకాలపు వేళ వాక్యాన్ని వింటున్న మీకు నా హృదయపూర్వకమైన వందనాలు. దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా.
హల్లెలూయా.
కీర్తనల గ్రంథం 34వ కీర్తన 18వ వాక్యాన్ని చదువుతారు. కీర్తనల గ్రంథం 34వ కీర్తన 18వ వాక్యాన్ని చదువుతారు. విరిగి
విరిగిన హృదయము గల వారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనసు గల వారికి ఆయన రక్షించును.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ ఉదయకాలపు వేళ ప్రభు మనకు ఎలా ప్రత్యక్షం అవ్వాలని ఆశపడుతూ ఉన్నాడంటే, ఆసన్నుడు అనేది చాలా ఉన్నతమైన మాట. ఆసన్నుడు అంటే చాలా దగ్గరగా మనకి దగ్గరగా రావాలని ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. ఎవరికి ఆయన ఆసన్నుడిగా వస్తాడు, ఎవరికి ఆయన ఆసన్నుడిగా దిగి వస్తాడనంటే, మరి ఎవరైతే విరిగిన హృదయము కలిగిన వారై ఉంటారో, అంటే హృదయము విరిగిపోయినటువంటి అనుభవాలు, మరి విరిగినటువంటి హృదయం కలిగిన వారు ఒకటి, రెండవది నలిగిన మనసు. ఈ రెండు కూడా ప్రత్యేకమైన అంశాలు ఇక్కడ. విరిగిన హృదయం చూడండి, కొన్నిసార్లు మానవ హృదయం దాని స్థానం తప్పి ప్రాముఖ్యంగా మనసు విరిగిపోయింది అన్నట్లుగా ఉంటుంది. కొన్ని కొన్ని పరిస్థితులు రకరకాల వాళ్ళ అవిధేయతలను బట్టి కొన్ని కావచ్చు, ఎదురవుతున్నటువంటి శోధనలు, ఇబ్బందులను బట్టి కావచ్చు. మరి మన హృదయం కొన్ని కొన్నిసార్లు విరవబడిన స్థితిలోనికి వెళ్ళిపోతుంది. అలాగే నలిగినటువంటి అనుభవాలు, పైకి మనుషులు బాగానే ఉంటాం, కానీ లోపల మనసు అంతా కూడా నలిగిపోయిన అనుభవాలు. అయితే ఇవి మనలో కలిగేటటువంటి మార్పు. కానీ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఎవరికి ఆయన ఆసనుడిగా ఉంటాడంటే, మరి దేవుని సన్నిధిలో అంటే కేవలం ఒక శ్రమను బట్టి మనం విరిగిపోవడం కాదు. సంతోషమైన శ్రమందైనా ఏ పరిస్థితుల్లోనైనా మన హృదయం ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ ఏ సమయమైనా సరే మనల్ని మనం తగ్గించుకునే అనుభవాలు, విరగ్గొట్టబడిన అనుభవాలు ఏమాత్రం కూడా హెచ్చులోనికి వెళ్లకుండా ఆయన సన్నిధిలో ఎప్పుడైతే మనల్ని మనం విరవబడేదానికి, నలిగిపోయేదానికి మనం అప్పగించుకుంటాము దేవుని సన్నిధిలో. ఇది ఒకవేళ ఉదయ కాలమున అలాంటి అనుభవాలు గుండా నిన్ను నువ్వు తగ్గించుకున్న అనుభవాలు కావచ్చు, ఒకవేళ నువ్వు ఏ పరిస్థితులు గుండా నువ్వు నలిగిపోయిన అనుభవాల్లో నువ్వు వెళుతున్నావో నాకు తెలియదు. ఈ ఉదయం దేవుడు అంటున్నాడు, నేను ఎవరికి ఆసనుడిగా ఉంటానంటే గొప్ప కులస్తులకి, గొప్ప వారికి, గొప్ప స్థాయిలో ఉన్నవారికి అని కాదు, కానీ ఎవరైతే నా సన్నిధిలో విరిగిపోయి నలిగిపోయినటువంటి మనసుతో ఎవరైతే ఉంటారో వారికి నేను ఆసన్నుడిగా, అంటే ఆయన అతి సమీపముగా వస్తానని ఈ ఉదయకాలం దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ఎవరు ఒకవేళ మనల్ని సమీపించినా సమీపించకపోయినా మన జీవితాల్లో మనలో ఉన్నటువంటి ఆటంకాలు ఎవరు తీసేయలేకపోవచ్చు, కానీ దేవుడు ఆ రోజున చూడండి, అనేక మంది మరి ఆ దారిని యేసయ్య వెళుతూ ఉన్నప్పుడు బర్తొలొమయి కేకలు వేస్తాడు కదా, అయ్యా దావీదు కుమారుడా నన్ను దాటి నువ్వు వెళ్ళొద్దని తనను తాను తగ్గించుకొని దేవుని సన్నిధిలో కేకలు వేసిన బర్తొలొమయి కావచ్చు. కుమార్తె స్వస్థత కొరకు తల్లి అడిగినటువంటి ఆ తల్లి కన్నీరు కావచ్చు. మరి అలాగే 12 సంవత్సరాల రక్తస్రావపు స్త్రీ కావచ్చు. వీళ్ళంతా కూడా, అలాగే శతాధిపతి, వీళ్ళందరూ కూడా తమను తాము తగ్గించుకొని దేవుని సన్నిధిలో విరవబడిన వారే. ప్రాముఖ్యంగా శతాధిపతి, 100 మంది సైనికులకు అధిపతి కూడా దేవుని సన్నిధికి వచ్చి ఆయన సన్నిధిలో తనను తాను తగ్గించుకొని నీ స్వస్థత నాకు కావాలని అని ఆయన సన్నిధిలో తనను తాను తగ్గించుకున్న అనుభవాలను మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. కనుక ఉదయకాలన మనకున్నది దేనిని బట్టి కూడా ఆయన మన దగ్గరికి రాడు. ఎప్పుడైతే మనం విరవబడతామో, ఎప్పుడు నలిగిపోతామో, అప్పుడు ఆయన ఆసనుడిగా మన దగ్గరికి వచ్చి మన జీవితాల్లో కావలసినటువంటి దీవెనలు మనకు దయచేస్తాడు. కనుక ఈ రోజున కేవలం శ్రమందే కాదు, ఏ స్థితిలోనైనా ఎంత ఎత్తుకుని వెదికినా నీ హృదయం ఎలా ఉండాలి, దేవుడు నీకు ఆసన్నుడిగా ఉండాలి అని అంటే మన హృదయం ఎప్పుడు కూడా విరవబడి నలగబడినటువంటి స్థితిలో మనం ఉన్నప్పుడు దేవుడు ఆసన్నుడిగా దిగివచ్చి మన జీవితాల్లో కార్యాలు చేస్తాడు. ప్రభు అలాంటి మనస్సును మనకి ఉదయకాలం దేవుడు దయచేయును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమాస్వరూపి, నిత్య ఆశ్రయ దుర్గమ, ఈ ఉదయకాలపు వేళ నాయన నిజమే మా వ్యక్తిగత జీవితాల్లో మాకు ఎవరు సమీపంగా ఉన్నా లేకపోయినా ప్రభా ఇదిగో తండ్రి, మీరు మాకు ఆసన్నుడిగా వచ్చినప్పుడు మా జీవితాల్లో అనేకమైన మేళ్లను మేము అనుభవిస్తాం. ఈ ఉదయకాలమున ప్రభా నిజముగా ఎవరైతే విరగబడినటువంటి స్థితిలో, విరవబడినటువంటి అనుభవాల్లో, నలిగిపోయిన అనుభవాలు ఎవరైతే ఉన్నారో మీరు జ్ఞాపకం చేసుకొని వారికి మీరు ఆసనుడిగా దిగి వచ్చి నాయన గొప్ప కార్యాలు జరిగించమని వేడుకొనుచున్నానయ్యా. అయ్యా ఇదిగో ఆ స్థితిలో నాయన మనుషులు కాదు నాయన, నీ యొక్క హస్తమే వారికి తోడుగా ఉండాలి ప్రభా. సహాయం చేయండి. ఈ సమయంలో గొప్ప కార్యాలు జరిగించండి. ఇది నాన్న పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకునే బిడ్డలందరినీ కూడా మీరు దీవించండి నాయన. అలాగే సంవత్సరం అంతా అత్యధికమైన దీవెన వారికి కలుగు చేయండి. అలాగే ఉదయకాలపు వేళ నాయన ప్రార్థనలు ఏకీభవించి ప్రార్థనలో పాలు పంపులు పొందిన ప్రతి బిడ్డకు నిండైన దీవెనను, ఆశీర్వాదాన్ని కలుగు చేయమని యేసు నామములో అడుగుచూ ఉన్నాను తండ్రి, ఆమేన్. దేవుడు నిశ్చయంగా ఈ దినమంతా కూడా మీకు ఆయన ఆసన్నుడిగా ఉండి ఆయన యొక్క గొప్ప కార్యాలు మీ జీవితంలో నా దేవుడు జరిగించునుగాక.